వావ్! సూపర్ అండి. అసలు శారీస్ అయితే గనక ఈ saree కూడా మీరు చూడండి, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీరు స్టోర్ని విజిట్ అవుతే క్వాలిటీ అనేది చెక్ చేసి మరి మీరు తీసుకోవచ్చు.
అంటే ఇవన్నీ న్యూ స్టాకే అండి. ఇవైతే మన వీడియోలో కూడా అంతకుముందు ఎప్పుడు రాలేదు. కొత్త వాటిపైనే ఉంటుంది, రీజనబుల్ గా ఉంటుంది.
ఎప్పుడు రాలేదు.
ఈసారి అయితే కస్టమర్ అయితే ఫుల్ సాటిస్ఫై అయిపోతారండి ఈ రేటులో ఈ శారీస్ రావడం అనేది.
అవును, చాలా బాగుంది,
బ్లాక్ లైక్ చేసే వాళ్ళైతే సూపర్ అండి. ఇది లెహరియా స్టైల్లో చాలా బాగుంది.
చాలా బాగున్నాయండి శారీస్. అద్భుతమైన శారీస్ అయితే ఉన్నాయి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా సంబంధం లేకుండా ఉంటుందన్నమాట. హైలైట్ ఉంటాయి శారీస్ అయితే, ఇంకా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేకుండా సూపర్ అసలు అండి.
వావ్! ఎంత యూనిక్ అండి అసలు.
ఇదంతా
పళ్ళు పాటు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్ గానైతే ఉందండి. ఫీల్ ఉన్నాయండి. ఈ saree కూడా సేమ్ ఫీల్ ఉన్నటువంటి కలెక్షన్. అందులోనే డిజైన్ మారింది మనం చూసుకున్నట్లయితే.
ఇది వచ్చేసి మనకి మీనాకరీ స్టైల్లో టిష్యూ పైన వచ్చిందండి.
వావ్! saree అంతా కూడా అలానే ఉంది. సో పట్టు saree లుక్ లోనైతే కనిపిస్తుంది అనమాట మనకి. ఓపెన్ చేద్దాం.
మనకి 3000 ప్లస్ ఉంటుంది saree అయితే.
అవును, ఈజీగా ఉంటుంది. సో మనకు మంచి ఫాలింగ్ లోనే ఉంది. మెయిన్లీ చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడండి ఎంత కంఫర్టబుల్ గా ఉంది అనేది మనకు.
ఫ్యాబ్రిక్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుందండి. డిజైన్ అంతా కూడా చూడండి. అండ్ మీకు డార్క్ కలర్ షేడ్ లో కావాలి అన్నా ఉన్నాయి, లైట్ కలర్ షేడ్ లో కావాలి అన్నా కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో ఎల్బీ నగర్ LPT Market లో ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయినటువంటి శ్రీవాణి సిల్క్స్ నుంచి అద్దిరిపోయే యూనిక్ ఆఫర్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ మనం చూడబోయే వెరైటీలో మీరు ఏది పిక్ చేసుకున్నా సరే సేమ్ కాస్ట్లోనే ఉంటాయన్నమాట. సింగిల్ కావాలి అన్న కొరియర్ చేస్తారు, లేదా మీరు నేరుగా విజిట్ అయ్యి కూడా స్టోర్ని విజిట్ అయ్యి కూడా క్వాలిటీ చెక్ చేసి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కలెక్షన్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇవాళ మనం చూడబోయే వెరైటీస్ అన్ని కూడా ఆఫర్లోనైతే ఉన్నాయి. ఇందులో నుంచి మీరు ఏది పిక్ చేసుకున్నా సరే సేమ్ కాస్ట్లోనే ఉంటాయి. ఇక కాస్ట్ ఏముంటుంది మేడం?
ఇది వచ్చేసి మనకి 1450 అండి. లాస్ట్ టైం కూడా మనం కొత్త స్టాక్ పైన 1450 పెట్టాం కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే, అవును.
సో ఈసారి కూడా అలాగే అన్నమాట.
ఓకే
మన ఒక కస్టమర్ వచ్చేసి ఈ మధ్యన ఆఫర్ పెట్టట్లేరండి అని అడిగారు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈసారి మళ్ళీ ఆఫర్లో తీసుకొచ్చామండి.
ఓకే ఓకే. చాలా బాగుందండి.
ఇంకా
లాస్ట్ టైం కూడా సూపర్ హిట్ అయితే చేశారు. 1450 రేంజ్లోనే అద్భుతమైన శారీస్ అయితే ఉన్నాయి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
యాక్చువల్గా అయితే ఉమెన్స్ డేకి పెడతాము, అప్పుడు పెట్టాలనుకున్నాం కానీ మా ఇంట్లో మ్యారేజ్ ఉండడం వల్ల నేను ఆ టైంకి అవైలబుల్గా ఉండట్లేదని చెప్పేసి అని ఇంకా ముందే వచ్చేసానండి ఆఫర్తో.
ఓకే. ఓకే,
అసలు మీరు saree చూసినారంటే ఇదంతా కూడా వీవింగ్లోనే ఫుల్ హైలైట్ అవుతూ చాలా కాస్ట్లీ లుక్ ఉండే శారీస్ అన్నీ కూడా మనకి జస్ట్ 1450 అండి.
చాలా యూనిక్ అండి అసలు.
ఇది స్టోర్ విజిట్ అయినా చేయొచ్చు, లేకపోతే ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
పర్చేజ్ చేయొచ్చు. ఓకే, ఇక వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. పర్టికులర్లీ మీరు డిజైన్స్ అన్ని కూడా చూసి.
ఇంకా బ్లౌజ్ కూడా చూడండి, అసలు అన్నిటి కూడా హైలైట్ ఉంటాయి అన్నమాట.
ఓకే, చాలా బాగున్నాయండి వెరైటీస్ అయితే కనుక. డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి. ఇప్పుడు మనం కొన్ని వెరైటీస్ ఆఫ్ లో కలెక్షన్ అయితే చూద్దాం.
సో ఈ విధంగా ప్రతి డిజైన్ కూడా మారుతుంది. టిష్యూ బేస్ లోనే ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా copper and gold silver combination లోనైతే ఇచ్చారు.
అన్ని డిజైనర్ పీసెస్ అండి. ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మార్కెట్‌తో కూడా మనకి ఇంకా సంబంధం లేకుండా ఉంటుందన్నమాట.
అవును.
హైలైట్ ఉంటాయి శారీస్ అయితే. ఇంకా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేకుండా సూపర్ అసలండి.
వావ్! ఎంత యూనిక్ అండి అసలు.
ఇదంతా వీవింగ్‌లోనే అండి.
చాలా బాగుంది అండి. నచ్చితే కనుక ఫాస్ట్ గా స్క్రీన్ పైన మీకు ఏదైతే నంబర్ కనిపిస్తుందో ఆ నంబర్ కి స్క్రీన్ షాట్ తీయండి.
పైతానీ అండి. అసలు పైతానీలో ఇది కూడా మనకి లేటెస్ట్. ఇట్లా లెహరియా స్టైల్ ఇదంతా వీవింగ్‌లోనే ఉంటుందన్నమాట.
అవును. సో నచ్చితే కనుక ట్రై చేసుకోవచ్చు. ఆఫర్ వీడియో కాబట్టి తొందరగా అయిపోతుంది స్టాక్ అనేది. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. మల్టీ కలర్ జరీ వివింగ్ అనే చెప్పొచ్చు. ఆల్ ఓవర్ అంతా కూడా ఇలానే ఉంటుంది. పళ్ళు పాటు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్ గానైతే ఉందండి. ఇది కూడా సేమ్ కాస్ట్ లోనైతే ఇస్తున్నారు. ఇది కూడా చాలా బాగుందండి.
ఇది కూడా అండి లెహరియా స్టైల్‌లో మస్తు లైట్ వెయిట్‌గా ఉంది saree అయితే.
ఇంకా మీకు ఆల్ ఓవర్ లో కావాలి అన్నా ఉన్నాయి, బూటా స్టైల్లో కావాలి అన్నా కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. ఇది కూడా అద్భుతమైన కలెక్షన్ అనే చెప్పొచ్చు. సేమ్ 1450 రేంజ్ లోనే ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇట్లాంటి కలెక్షన్స్ అనేది మళ్ళీ మనకు దొరకవండి. అందులో ఓపెన్ చేసిన దాంట్లోనే మనకు ఈ విధంగా కలర్ ఆప్షన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఇది కూడా.
ఇదైతే అసలు పట్టు saree ఉన్నంత లుక్ ఉందండి. అసలు ప్యూర్ పట్టులో వచ్చింది మనకి డిజైన్ అలా ఉందన్నమాట.
చాలా బాగుందండి. సాఫ్ట్ ఫీల్ ఉన్నాయండి. ఈ saree కూడా సేమ్ ఫీల్ ఉన్నటువంటి కలెక్షన్. అందులోనే డిజైన్ మారింది మనం చూసుకున్నట్లయితే.
ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్‌లో ఉంటుందండి. ఇదంతా వీవింగ్‌లోనే లెహరియా స్టైల్‌లో వస్తుంది.
ఇంకా పళ్ళు బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ లోనే వస్తుంది అన్నమాట.
వావ్! ఇది కూడా సూపర్ అండి. ఇది పేస్టల్‌లో చూడండి.
వావ్, సూపర్ కలర్స్ అండి అసలు
బేబీ పింక్‌లో మంచి కలర్. ఇది అసలు లెహెంగాస్, క్రాప్ టాప్స్ ఇప్పుడు పెట్టుబడికి కూడా అండి చాలా బాగుంటాయి ఈ శారీస్.
బాగుంటుంది. ఇది కూడా మీరు చూడండి, ఆల్ ఓవర్ శారీస్ లో మనం చూస్తున్నాము. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా వీవింగ్ లోనే ఉంటుందండి. saree అంతా కూడా చూసుకోవచ్చు. మల్టీ కలర్ ఫ్లవర్ షేడ్ లోనైతే ఇచ్చారు. వావ్, సూపర్ అండి అసలు.
ఇది కూడా అండి. అసలు దీనికి డిజైన్ కాన్సెప్టే కొత్తగా ఉంది చూడండి.
అవును, మొత్తం కూడా ఈ విధంగానైతే ఇచ్చారు.
లైట్ వెయిట్ లో
టిష్యూ టైప్ లో ఉంది saree అయితే గనక. ఇక మీరు నియర్ బై ఉన్నట్లయితే ఒక్కసారి విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ అనేది ఇలా పట్టుకొని చెక్ చేసి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే గనక.
అసలు ఒకదానికి మించి ఒకటి లాగా ఉందండి.
అవును.
అసలు ఇది కూడా కలర్ చార్ట్ సూపర్ అండి.
సో ఇమీడియట్ గా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ఇంత మంచి కలెక్షన్ అనేది దొరుకుతుందండి. స్టోర్ కి నియర్ బై ఉన్నట్లయితే ఒక్కసారి విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి.
ఈ డిజైన్ కూడా చూడండి. అసలు బూటీ కాన్సెప్ట్ కూడా అన్ని అసలు ఒకదానికి ఒకటి కంపేరే లేకుండా అలా ఉంటుందండి saree అయితే.
అవును, చాలా బాగుందండి. ఇది ఆల్ ఓవర్ డిజైన్ లోనైతే ఇచ్చారు మనకి.
ఇది అసలు బాక్స్ డిజైన్ లాగా వచ్చిందండి. అసలు కలర్ కూడా పేస్టల్లో సూపర్ గా ఉంది.
సూపర్ అండి, డిజైనరీ పీస్ అని చెప్పొచ్చు. చాలా బాగుందండి. మీరు చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ అసలు.
ఈ వెరైటీ కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. మనకు ఫ్యాబ్రిక్స్ అనేది మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ లోనైతే వస్తాయి. పర్టికులర్లీ ఇదే ఫ్యాబ్రిక్ అని చెప్పలేము, డిజైన్ ని బట్టి ఫ్యాబ్రిక్ అనేది మారుతూ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి డిజైన్ అయితే గనక.
ఇది మీనాకరీలో వచ్చిందండి. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది saree.
ఓకే, సింగిల్ కావాలి అన్న కొరియర్ చేస్తారు, లేదా మీరు ఈ కలెక్షన్ అంతా కూడా వీడియో కాల్ త్రూ కూడా సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు. స్టోర్ కి నియర్ బై ఉన్నట్లయితే విజిట్ అవ్వండి. మరి ఈ ఆఫర్ ఎన్ని డేస్ ఉంటుంది మేడం?
ఇది 2 డేస్ ఉంటుందండి.
ఓకే,
ఇది కూడా వీవింగ్ లోనే ఉంటుందండి, మల్టీ కలర్ తోటి.
చాలా బాగుందండి వెరైటీ అయితే కనుక. సేమ్ అందులోనే వావ్ సూపర్ అండి.
ఇదైతే టిష్యూ పట్టు లాగా ఉందండి.
అసలు ఈ కలెక్షన్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. పట్టు లుక్ లో ఉన్నటువంటి వెరైటీస్. ఇది కూడా చాలా బాగుందండి, సింపుల్ అండ్ సూపర్ గా ఉంది.
ఇది కూడా కలర్ అసలు ఎక్సలెంట్ కలర్ అండి.
సూపర్ ఎక్సలెంట్ అసలు. అండ్ ఇది కూడా మీరు చూసుకోవచ్చు, చాలా అద్భుతమైన కలెక్షన్ అయితే ఉంది అండి, చాలా బాగుందండి. అండ్ ఈ వెరైటీ కూడా మీరు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారు అనేది.
ఇది కూడా చూడండి, వీవింగ్ లోనే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
వావ్, ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా వీవింగ్ లోనైతే ఇచ్చారు.
ఇంకా దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. ఆఫర్లో ఇవి కూడా చూడొచ్చు. మనం ఫ్యాబ్రిక్ని ఫీల్ అయ్యి కూడా చూసి తీసుకోవచ్చండి. ఇది కూడా అండి చాలా లైట్ వెయిట్గా ఉంది.
అవును,
మంచి లైట్కి డార్క్ కలర్ బార్డర్ తోటి. ఇది కూడా టిష్యూ పట్టు లాగా ఉందండి మనకి.
చాలా యునిక్ డిజైన్స్ ఉన్నాయండి. లాస్ట్ టైం కంటే ఈసారి డిజైన్స్ అయితే చాలా బాగా వచ్చాయండి మీరు చూసుకున్నట్లయితే.
ఇంకా మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఇంకా ఈసారి మళ్ళీ దగ్గరగా ఉండి అన్ని సెలెక్షన్ చేసి తీసుకొచ్చామండి.
అవును. ఓకే, సో ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోకండి. మంచి బ్యూటిఫుల్ శారీస్ అనేది చెప్పొచ్చు. ఈ వెరైటీ కూడా మీరు చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ లోనైతే వస్తుంది.
ఇలా జిగ్జాగ్ లో సూపర్ గా ఉందండి ఈ saree కూడా.
సో ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా చాలా యూనిక్ గా ఉన్నాయండి.
అన్నిటి కూడా రిచ్ పల్లూస్ వస్తాయండి దీంట్లో.
సో ఈ విధంగానైతే ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా జిగ్జాగ్ డిజైన్ అయితే వచ్చింది. అన్ని రిచ్ పల్లూస్ అయితే వస్తాయి మనకు.
ఇది గ్యాప్ బార్డర్ లో వచ్చిందండి.
ఓకే, వావ్, saree అంతా కూడా అలానే ఉంది.
ఇది కూడా మనకి మీనాకరీ స్టైల్లో టిష్యూ పైన వచ్చిందండి.
సో పట్టు saree లుక్ లోనైతే కనిపిస్తుంది అనమాట మనకి. సో ఈ షేడ్ లో కూడా మీరు చూడండి ఎంత బాగుంది. టిష్యూ ఫీల్ ఉన్నటువంటి కలెక్షన్ చాలా బాగున్నాయండి.
ఇది కూడా టిష్యూలో అండి. టిష్యూ అనగానే మళ్ళీ మనకి స్టిఫ్ గా అయితే లేదు, చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
స్టిఫ్ గా ఉందనుకుంటారా? అవును, చాలా యునిక్ గా ఉందండి కలెక్షన్ అయితే గనక. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, అద్భుతమైన కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
అన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ అండి.
వావ్, సూపర్ కలెక్షన్ అండి,
ఇంకా హోల్సేల్ గా కావాల్సిన వాళ్ళైతే ఇది ఖచ్చితంగా తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు.
ఇంకా స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి కూడా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
ఇది కూడా చూడండి అసలు ఎంత లైట్ వెయిట్ లో డిజైన్ కూడా కొత్త కాన్సెప్ట్ లో డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ.
చాలా బాగుందండి. ఇదైతే కనుక బనారసి స్టైల్లోనైతే ఉంది అనమాట. అద్దరిపోయింది కలెక్షన్ అయితే కనుక ఫాస్ట్ గానైతే బుక్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి ఇలా బర్డ్స్ డిజైన్ వచ్చింది చూడండి, స్పాన్ డిజైన్ వచ్చింది అసలు కొత్త కాన్సెప్ట్ లో.
వావ్, ఎంత యూనిక్ గా ఉందండి అసలు.
ఇది కూడా టిష్యూ ఫ్లెక్సిబుల్ గా ఉందండి మెయిన్ గా. ఇది అయితే మనకి 3000 ప్లస్ ఉంటుంది saree అయితే.
ఒకసారి saree అయితే ఓపెన్ చేద్దాం. అవును, ఈజీగా ఉంటుంది. సో మనకు మంచి ఫాలింగ్ లోనే ఉంది. మెయిన్లీ చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడండి ఎంత కంఫర్టబుల్ గా ఉంది అనేది. మనకు ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా వీవింగ్ లోనైతే ఇచ్చారు. సో లుక్ వైజ్ గా ప్యాటర్న్ అయితే కనుక అద్దరిపోయిందని చెప్పొచ్చు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా మనం ఏదైనా కాంట్రాస్ట్ సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అన్నమాట కలెక్షన్ అనేది.
ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది.
సో సింగిల్ డిజైనరీ పీసెస్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి.
ఇవైతే హల్దీకి అలా కూడా బాగుంటాయండి. వాటర్ పడినా కూడా మనకి ఏమీ అవ్వదు, వాషబుల్ ఉంటుంది.
ఇవన్నీ ఫుల్ వాషబుల్ వెరైటీస్ అనమాట. నచ్చితే కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఇలా మనకు ఫ్యాబ్రిక్స్ అనేది మారుతూ ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి.
ఇంకా డిజైన్స్ ఫ్యాబ్రిక్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుందండి. డిజైన్ అంతా కూడా చూడండి. అండ్ మీకు డార్క్ కలర్ షేడ్ లో కావాలి అన్నా ఉన్నాయి, లైట్ కలర్ షేడ్ లో కావాలి అన్నా కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. అద్భుతమైన డిజైన్స్ అండి ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఎక్కడ కూడా మనకి ప్రింటింగ్ అనేది లేకుండా కంప్లీట్ వీవింగ్ శారీస్ అండి ఇవి.
లేదు. అవును
అండి ఆఫర్ అనగానే మనం జెన్యూన్ ఆఫర్ ఉంటుంది.
అవును
ఎప్పుడైనా సరే మన స్టోర్ నుంచి వెళ్ళి ఏదో ఇంకా ఎక్కువ రేటు చేసి తక్కువ రేట్ అట్లా ఏం కాకుండా ఇవన్నీ న్యూ స్టాకే అండి.
అవును,
ఇవైతే మన వీడియోలో కూడా అంతకుముందు ఎప్పుడు రాలేదు, కొత్త వాటిపైనే ఉంటుంది, రీజనబుల్ గా ఉంటుంది మనకు నార్మల్ గా కూడా మనం అన్ని.
ఎప్పుడు రాలేదు. ఇవన్నీ కూడా సింగిల్ డిజైనరీ పీసెస్ అన్నమాట. సో నార్మల్ గా మనకు ప్రతి ఇయర్ కూడా మనకు ఆఫర్ అనేది ఇస్తూనే ఉంటారు. సో ఉమెన్స్ డే సందర్భంగా మేడం అవైలబుల్ గా ఉండలేరు కాబట్టి మనకు ముందుగానే ఇచ్చేస్తున్నారు అన్నమాట. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయండి.
అసలు ఇది కూడా అండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, సాఫ్ట్ గా.
ఏది పిక్ చేసుకున్నా సేమ్ కాస్ట్ లోనే ఉన్నాయండి. గ్యాప్ బార్డర్ లోనే మనం చాలా కలర్స్ అయితే చూసాం. ఈ కలర్ కూడా బాగుంది. ఈ విధంగా డిజైన్స్ అయితే మారుతుంటాయి.
ఇంకా
వీడియోలో చూసిన వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి.
ఈసారి అయితే కస్టమర్ అయితే ఫుల్ సాటిస్ఫై అయిపోతారండి ఈ రేటులో ఈ శారీస్ రావడం అనేది.
అవును, చాలా బాగుంది. లాస్ట్ టైం కంటే ఇంకా అద్దరిపోయిందనే చెప్పొచ్చు. ఇది కూడా గోల్డ్ సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ లోనైతే ఉంది. ఇది కూడా మీరు చూడండి, డిఫరెంట్ కలెక్షన్ అండి. ఈ saree కూడా చాలా బాగుందండి.
ఇది కూడా వీవింగ్ లో అండి, మనకి మొత్తం బంచ్ డిజైన్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ కూడా ఇలా బ్రోకెట్ వచ్చింది. అసలు శారీకి పళ్ళులు, బ్లౌజులు, saree అన్ని హైలైట్ అండి ఈ saree అయితే.
సూపర్ అండి. సో కుదిరితే కనుక మీరు నియర్ బై ఉన్నట్లయితే ఒక్కసారి విజిట్ అవ్వండి. ఇది కూడా చాలా బాగుందండి, యూనిక్ కలెక్షన్ అని చెప్పొచ్చు.
అసలు ఇది కూడా అండి యాంటిక్ జరీలో ఎక్సలెంట్ అనిపిస్తుంది.
అవును.
మంచి కంచి కోర పైన వచ్చింది.
ఇక పర్టికులర్లీ ఫ్యాబ్రిక్ కనుక్కోవాలి అంటే కనుక స్క్రీన్ పైన మీకు ఏదైతే రెడ్ కలర్ లో నంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే పెట్టండి. వావ్, సూపర్ అండి అసలు శారీస్ అయితే కనుక. ఈ saree కూడా మీరు చూడండి, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీరు స్టోర్ని విజిట్ అవుతే క్వాలిటీ అనేది చెక్ చేసి మరి మీరు తీసుకోవచ్చు. అద్భుతమైన కలెక్షన్ ఉందండి, మిస్ చేయకండి, ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. కేవలం 2 డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందండి. ఏది పిక్ చేసుకున్నా సేమ్ కాస్ట్లోనే ఉంటుంది. సింగిల్ కావాలి అన్నా కూడా కొరియర్ చేస్తారు, లేదా ఇవే శారీస్ని మీరు బల్క్లో కూడా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి.
ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి ఇప్పుడు పెట్టుబడికి అయితే ఇది మంచి ఆప్షన్ అండి.
అవును,
ఇప్పుడు రాబోయే సీజన్కి బ్లాక్ లైక్ చేసే వాళ్ళైతే సూపర్ అండి. ఇది లెహరియా స్టైల్లో చాలా బాగుంది.
చాలా బాగున్నాయండి శారీస్. ఈ కలర్ లో కూడా అద్దరిపోయింది కలెక్షన్ అయితే కనుక. నచ్చితే కనుక మీరు ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఇవి మాత్రమే చూపించాము. స్టోర్ ని విజిట్ అయినట్లయితే ఇంకా చాలా చూసుకోవచ్చు. సాటిన్ ఫీల్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనమాట ఇది వచ్చేసరికి.
కంప్లీట్ అన్ని ఫ్లెక్సిబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఎక్కడా కూడా మీకు స్టిఫ్గా లేకుండా హార్డ్గా లేకుండా అన్ని ఫ్యాబ్రిక్స్ని మనం దగ్గరగా ఉండి చూసి తీసుకొచ్చిన వెరైటీ అండి. ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి.